లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దాము రండి. శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దాము రండి. దివి నుండి దిగి వచ్చిన దేవదేవుని కళ్యాణం కనులారా చూసిన వారికి జన్మ జన్మల పుణ్యఫలం. నిఖిల లోకములేలే హారతులెత్తి నిత్య నూతనమై వైభోగం. లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దాము రండి. పన్నీరుతో స్నానము చేయించి పచ్చని పట్టు వస్త్రములు గట్టి, పన్నీరుతో స్నానము చేయించి పచ్చని పట్టు వస్త్రములు గట్టి, కస్తూరి తిలకముతో బొట్టు పెట్టి, శ్రీగంధము చందనము పూసి వజ్రాల హారం మెడలో వైభవముగా వేచిన ముత్యాల బాసికము నుదుటిన గట్టి, పెళ్లి కొడుకై వెలిగిన నరసింహస్వామిని మనసారా చూద్దాము రండి. దివ్య సుందర రూపముతో దిగి వచ్చిన దేవుని చూడండి. లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దాము రండి. శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దాము రండి. పసుపు గంధము నీటితో స్నానము చేయించి బంగారు పట్టు చీర గట్టి జాజి పూలతో జడను వేసి నుదుట కుంకుమ తిలకము దిద్ది కాళ్లకు పారాణి పెట్టి కళ్లకు కాటుక దిద్ది మెడలోన ముత్యాల హారం వేసి పెళ్లి కూతురై వెలిగి మహాలక్ష్మి అమ్మను కనులార లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. మనసారా చూద్దామురా రండి. నరసింహస్వామి ఇల్లాలి దివ్య సౌందర్యము చూడండి. లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. ఆకాశము నుండి దేవదేవతలు దిగి వచ్చి అక్షింతలు వేయగా కళ్యాణ వేదికపై కురిసిన కన్నుల పండుగగా పూల వర్షం. ముక్కోటి దేవతలు మురిపెముగా దీవెనలివ్వగా గంధర్వ గానముతో నిండెను మాలకొండ గిరి ప్రాంతం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాక్షిగా జరిగే ఈ వేడుక లక్ష్మీ నరసింహ కళ్యాణం లోక కళ్యాణమై వెలసిల్లెను. లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. ఆకాశములో తారలు అక్షంతులుగా మారగా చిరుముత్యాలు తలంబ్రాలుగా మారగా, వేదమంత్రాల సాక్షిగా పెద్దలంతా దీవించగా, మంగళవాద్యాల నడుమ ఇరువురు ఒకటవగా, లోక కళ్యాణమే విలసిల్లే ఈ దివ్య వైభవం కనులారా చూసిన వారికి కలిగేను జన్మ జన్మల పుణ్యఫలం. లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూద్దామురా రండి. కళ్యాణము చూద్దామురా రండి.